వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజకీయ ముఖచిత్రం ఒక్కసారిగా మారిపోయింది. అధికారం చేపట్టిన కొన్నినాళ్లకే ఆయన తీసుకున్న నిర్ణయాలు సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపుతానని ఆయన పదే పదే చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే జరిగిన మొదటి అరెస్ట్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి దారితీసింది. ఆ అరెస్ట్ వెనుక ఉన్న రాజకీయ కోణాలు ఏమిటి అన్న చర్చ జరుగుతున్న సమయంలోనే నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా లక్ష్మీ పార్వతి చేసిన వ్యాఖ్యలు అగ్గిని ఆజ్యం పోశాయి. సాధారణంగా ఎన్టీఆర్ వర్ధంతి అంటే ఆయన్ను స్మరించుకుంటూ తెలుగు రాష్ట్రాల్లో నివాళులర్పిస్తారు. కానీ ఈసారి లక్ష్మీపార్వతి తన మాటలతో ఒక్క బాంబు పేల్చారు. ఎన్టీఆర్ మరణం వెనుక ఉన్న అసలు రహస్యాలు తనకు తెలుసని, ఆయన మరణానికి కారకులైన వారు ఇప్పుడు చట్టం ముందు నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని ఆమె పేర్కొనడం గమనార్హం. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జరిగిన ఆ కీలక అరెస్టును ఆమె సమర్థిస్తూనే అది కేవలం ఆరంభం మాత్రమే అని పరోక్షంగా హెచ్చరించారు. ఆ అరెస్టు అయిన వ్యక్తి గత ప్రభుత్వంలో అత్యంత కీలకమైన పదవిలో ఉండడమే కాకుండా ఎన్టీఆర్ కుటుంబానికి అలాగే చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడుగా కావడం విశేషం. జగన్ ప్రభుత్వం వేసిన మొదటి అడుగు అవినీతి రహిత పాలన దిశగా ఉందని లక్ష్మీ పార్వతి అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన వారందరినీ కాలం శిక్షిస్తుందని ఆమె గతంలో కూడా అనేకసార్లు చెప్పారు. ఇప్పుడు జగన్ రూపంలో ఆ శిక్షాకాలం మొదలైందని ఆమె ఆరోపించారు. వర్ధంతి రోజున ఆమె చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపాయి. ఒకవైపు అరెస్టుల పర్వం కొనసాగుతుంటే మరొకవైపు లక్ష్మీపార్వతి లాంటి వారు పాత గాయాలను మళ్లీ తవ్వి తీయడం వెనుక బలమైన వ్యూహం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్ తన పాలనలో మొదటి వ్యక్తిని అరెస్ట్ చేయించడం ద్వారా తాను ఎవరిని వదిలిపెట్టననే సంకేతాలను స్పష్టంగా పంపారు. ఈ మొత్తం వ్యవహారంలో లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ మరణం గురించి మాట్లాడడం రాజకీయంగా తెలుగుదేశం పార్టీని ఆత్మరక్షణలో పడేసే ప్రయత్నంగా కనిపిస్తుంది. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే పాత కేసులను తిరగదోలడం, అలాగే కీలక నాయకులపై చర్యలు తీసుకోవడం ద్వారా ప్రత్యర్థులకు గట్టి సందేశాన్ని ఇచ్చింది. లక్ష్మీపార్వతి బాంబు పేల్చినట్టు చెప్పిన విషయాలు రాబోయే రోజుల్లో ఏ స్థాయికి వెళ్తాయో చూడాలి. చట్టపరమైన చర్యలు ఒకవైపు జరుగుతుంటే రాజకీయ ఆరోపణలు మరోవైపు ఊపందుకున్నాయి. ఎన్టీఆర్ ఆత్మకు శాంతి కలగాలంటే అప్పట్లో ఆయనను ఇబ్బంది పెట్టిన వారికి శిక్ష పడాల్సిందేనని ఆమె నొక్కి చెప్పారు. జగన్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని ఆమె నమ్మకం వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.